రాజేష్ రాజేష్ కోటమావ గారు ఏమండి మీకు కోట మామ ఎలా అయ్యాడు అంటే అహనా పెళ్ళంట సినిమా అహనా పెళ్ళంట సినిమా ప్రపంచ అహనా పెళ్ళంట సినిమా చూడని వారు తెలుగువారు ఉంటారని నేను అనుకోను మరి ఆనాటి నుంచి ఆయనతో సహచర్యం ఆ నలుగురు నేను ఉత్తమ నటుడైతే ఆయన ఉత్తమ సపోర్టింగ్ నటు రాజేంద్రుడు గజేంద్రుడు మాయిలోడు ఇలా చెప్పుకుంటూ పోతే నా జీవితంలో నా సూపర్ హిట్స్ అన్నిటిలోనూ కోటమా ఉన్నారు నాతో ఎప్పుడు ఎండబై అట్ అంత నిన్న అమెరికా తానాకెళ్ళి వస్తున్నా అప్పుడే నేను అమెరికా నుంచి కూడా ఏంటి ఆరోగ్యం ఎలా ఉంది అంటే అభయ్ నువ్వింటిరా అన్నాడు ఆయన వారం క్రితం కోట శ్రీనివాసరావు గారు తెలుగు సినిమాలో వారికి ఉన్నటువంటి ప్రాముఖ్యత వారికి ఉన్నటువంటి ప్రత్యేకత అది అజరామరం అది స్పెషల్ ఇంకా నేను ఎంతకన్నా నేను చెప్పగల మీకు తెలుసు నాకన్నా మీకే కొద్ది ఎందుకంటే చూసింది మీరు చేసింది మేము చూసింది మీరు అలాంటి గారు మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడండి ఆయన మరి ఎందుకని సడన్గా ఆయన ఆరోగ్యం మన చేతిలో లేదు అలాంటిది కోట శ్రీనివాసరావు గారి వాళ్ళ మనందరికీ తెలుగువారి ప్రతి ఇంట్లోనూ ఉన్నటువంటి నటుడు కోట శ్రీనివాసరావు గారు చాలా అద్భుతంగా ఆయన రాజకీయాల్లో ఉన్నారు అట్లాగే చాలా భాషల్లో ఆయన మెప్పించారు ఆయన ప్రత్యేకత ఆయింది అని నేను అంతకంటే ఏం చెప్పగలను నేను హీరోగా ఎన్ని సూపర్ హిట్ సినిమాల్లో ప్రతి దాంట్లోనూ కోటమా ఉన్నారు ఆ విధంగా ఆయన నా జీవితంలో ఒక పార్ట్ అయినందుకు వారిని వాళ్ళ మనందరం వరుసైగా సో కోటమావ గారు మీరు ఎక్కడున్నా మీ విలక్షణమైన శైలిలో అందరినీ నవ్విస్తూ అందరినీ ఆలోచింపచేస్తూ ఉండే మీ నైజం ఎక్కడైనా ఉండాలని స్వర్గంలో కూడా మీరు అదే పని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అహనాపిళ్ళంట మీ అల్లుడిగా ఎప్పటికీ నేను ఇలాగే ఉంటానని మరొకసారి మానవ చేస్తూ మీరందరూ కూడా కోట శ్రీనివాసరావు గారికి శ్రద్ధాంజలి ఘటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను